దేవుని నామానికి స్తోత్రాలు. ఈ యొక్క గాస్పెల్ టీవీ చూస్తున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్న ప్రియులారా, ఈ యొక్క వాక్యము చూస్తున్నారా? చూడండి, 137వ ఛానల్లో ఈ యొక్క వాక్యము, ఈ యొక్క టీవీ ఛానల్ వచ్చింది ప్రియులారా, గమనించండి. వాక్యం చూడండి, మా కొరకు పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ఈ యొక్క సియోన్ గాస్పెల్ టీవీ అనేక మంది చూడాలని ఈ యొక్క ఛానల్ కొరకు ప్రార్థన చేద్దాం. చేయండి మీరు కూడా పిల్లలు, ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి ఎంతో ప్రయాసపడి ఇతరులకు సువార్తను ప్రకటించాలని ఆ పాస్టర్ గారు శ్యామ్ గారు ఎంతో బాధపడి ఎంతో కష్టపడి ఈ యొక్క ఛానల్ ప్రారంభించాడు. అందరూ దయచేసి సేవకులైనా సరే, విశ్వాసులైనా సరే, సువార్త గాయకులైనా సరే, ఆ సువార్థికులైన ప్రతి ఒక్కరు కూడా పిల్లరా గమనించండి. అందరం మనం చెయ్యి చేయి కలుపుదాం, మన యొక్క ఛానళ్ళను ముందుకు తీసుకెళ్దాం. కొంతమంది ఎందుకంటే మాకు యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి కదా, మాకెందుకు అనుకుంటున్నారు పిల్లరా. కానీ లోకంలో పిల్లరా, దేవుని యొక్క ఆలోచన వేరు, మన ఆలోచన వేరు కదా. అందుకని చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గొప్ప తండ్రి, నీ పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. సహాయం చేయనైనా కృప చూపు ఇదిగో తండ్రినైనా ఈ యొక్క సాయంకాల సమయంలో ప్రభువా నీ పాద సన్నిధి చేరి ప్రభువా నిన్ను స్తుతించి అయ్యా నిన్ను ఆరాధించి నైనా నీ వాక్యం బోధించుటకు మాకు సమయం ఇచ్చినందుకు నీకు వందనాలు. అలుపున్న దౌర్భాగ్యనైనా నన్ను ప్రేమించి ప్రభు పరిచర్యనిచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయా వాక్యం చెప్పేటప్పుడు నీ బోరగా నీ పాత్రగా నన్ను వాడుకో, నీ అభిషేకంతో నింపునైనా. అయా వాక్యం వినుసున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని. ఇదిగో నాయన సియోన్ గాస్పెల్ టీవీ నైనా అనేక ప్రాంతాలకు నైనా ఇదిగో నైనా ఈ యొక్క టీవీ ద్వారా నైనా అనేక ప్రాంతాలకు వెళ్ళాలి, అనేక మంది చూడాలి, అనేక మంది రక్షణ పొందాలి ప్రభా. నీకు వందనాలు, సహాయం చేయమని అయా నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని పరిచర్యను జ్ఞాపకం చేసుకోమని నజరేయుడైన యేసు నామమున అడిగి ప్రార్థించుకున్నాం తండ్రి, ఆమేన్. పిల్లలు బాగుండారా? నా పేరు చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే కొన్ని ఛానళ్ళు చూస్తున్నారు కదా. మాది రొంపిచర్ల గ్రామము, బీసీ కాలనీ, పల్నాడు జిల్లా. నా పేరు మొండితోక శ్రీను అసలు పేరు. తర్వాత నేను రక్షణ పొందిన తర్వాత అబ్రహాము అని పేరు పడుతుంది. పిల్లలు దేవుడు మార్చాడు. ఎందుకంటే ఈ లోకముల పిల్లరా సీను అంటే అరణ్యము, సీను అంటే అరణ్యము, నిర్గమకాండంలో రాసింది కాబట్టి సీను అంటే అరణ్యం. అందుకని పిల్లరా దేవుడు నన్ను పిలుచుకొని ఏం చేశాడు?
అబ్రహాముగా మార్చుకొని మీ ముందు ఈరోజు నన్ను ఇక్కడ ఈ స్థితిలో ఉంచాడు పిల్లరా. దేనికంటే దేవుని సువార్తను ప్రకటించాలి, దేవుని పరిచర్య చేయాలి అనే ఒక ఆలోచన తపనతో పిల్లరా ఈ లోకములో నుంచి దేవుడు నన్ను పైకి లేవనెత్తాడు. హల్లెలూయా. పాపమనే ఊబిలో పడిపోయినా నన్ను పైకి లేవనెత్తేవు యేసయ్యా, బండ మీద నిలిపావు నీవయ్యా, బండ మీద నిలిపావు నీవయ్యా. ఎంత ప్రేమమూర్తివి యేసయ్యా, ఎంత కరుణమయుడవు నీవయ్యా. దూతలు చేయని సేవా ధూళినైనా నాకు అప్పగించినావయ్యా యేసయ్యా, ఆదరించినావు నీవయ్యా, ఆదరించినావు నీవయ్యా. ఎంత ప్రేమమూర్తివి యేసయ్యా, ఎంత కరుణమయుడవు నీవయ్యా. ఆకలైన వేళ్లలో ఆహారముగా మారి ఆకలి తీర్చేవు యేసయ్యా, నన్ను బ్రతికించావు నీవయ్యా, నన్ను బ్రతికించావు నీవయ్యా. ఎంత ప్రేమమూర్తివి యేసయ్యా, ఎంత కరుణమయుడవు నీవయ్యా. పిల్లరా, ఆకలైన వేళలో ఆహారం మారిన ఆకలి తీర్చినవాడు, పాపమని ఊబుల నుంచి లేపి బండపై నిలిపిన వాడు, దూతల చేయని సేవ ధూళినైనా నాకు అప్పగించినాడు. హల్లెలూయా. చూశారు ప్రియులరా, దేవునికి అసాధ్యమైంది ఏది లేదు ప్రియుల, అన్నీ సాధ్యమే. ప్రియులరా, నా జీవితంలో కొన్ని నిజాలు మీకు చెప్పాలని నేను ఈరోజు ఆశపడుతున్నాను ప్రియులరా. నా జీవిత సాక్ష్యము, నేను రొంపిచర్ల గ్రామము, నా పేరు మొండితోక శ్రీను. ప్రియులరా, మేము ఒకప్పుడు విగ్రహారాధన చేసేవాళ్ళం. అంటే నా పేరు శ్రీను. ప్రతి ఒక్క విషయంలో కొన్నిసార్లు మేము ఎదురు వెంకటేశ్వర స్వామికి ఎదురు నడవటం జరిగింది. అనేక స్థలాల్లో భజనలకు పోయి చక్కగా పాటలు పాడటం జరిగింది. భజనలో కాంగో కానీ డోలకు కానీ తబలా కానీ కొట్టేవాళ్ళం నేను నా తమ్ముడి పిల్లరా. మరి అలాంటి జీవితంలో జీవించేవాడిని, చక్కగా సింగర్గా పోయేవాడిని పిల్లరా. అలాంటి జీవితంలో మేము జీవిస్తూ పిల్లరా, దేవుని సన్నిధిలోకి నేను ఎలా వచ్చా, దేవుని నేను ఎలా నమ్ముకున్నానంటే పిల్లరా, దేవుని యొక్క కృపను బట్టి. ఎందుకంటే చాలామంది అక్కడికక్కడ సేవకులు మా ఇళ్ళకి వచ్చినప్పుడు నేను అనేవాడిని, ఏం పని బాట లేదంటే మీకు సంకకు జోలు తగిలించుకొని ఇళ్ళమ్మడి తిరుగుతూ ఏదో ప్రార్థన చేస్తున్నాను, డబ్బులు వసూలు చేసుకుంటున్నారు, పనికి పోతే రోజుకు 400-300 రావా అనేవాడిని పిల్లరా. అలాగే నీ ప్రార్థనకు పోయే వాళ్ళని కూడా స్త్రీలు దూషించేవాడిని, వాళ్ళని హేళంగా మాట్లాడేవాడిని పిల్లరా. నేను అనుకుంటా ఆ పాస్టర్ను దూషించినప్పుడు దేవుడు ఆ జోలి నా సంఖ్యకి తగిలిచ్చింది ఈరోజు. హల్లెలూయా. ఏం చేశాడు దేవుడైతే ఎప్పుడు సౌలు ఎప్పుడైతే క్రీస్తు బిడ్డలను హింసించబడ్డాడు, ఎప్పుడైతే వాళ్ళని చెరసాల్లో వేసి కొట్టబడ్డాడో కదా, ఎప్పుడైతే క్రీస్తు బిడ్డల్ని బాధ పెట్టాడు, దేవుడు చూశాడు, సౌలును చూశాడు. హల్లెలూయా. ఇడిచిపెట్టేవాడు కాదు. కొంతమంది చాలామంది విర్రవీగుతున్నారు, కానీ యేసు ప్రభు మమ్మల్ని ఏమను అంటాడు అనుకుంటున్నారేమో, కానీ చూసేవాడు. నేను చూసే నా జీవితంలో ప్రియులరా, యేసు ప్రభువుని హింసించేవాడిని, బాధ పెట్టేవాడిని, ప్రియులరా హేళన చేసేవాడిని. ఎందుకంటే ఆ యొక్క యేసు ప్రభు బిడ్డలను ఎప్పుడైతే నేను హింసిస్తూ బాధపడుతున్నానో దేవుడు నా మెడలు వంచాడు. హల్లెలూయా. మెడలు వంచి దేవుని సన్నిధిలో ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కారణం ఆయనే. ఎందుకంటే యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయంలో అక్కడ ఒక మాట రాయబడ్డది. ఆయన ఏమంటాడు? యెహెజ్కేలు, యెహోవా హస్తము నా మీదకి రాగా నేను ఆత్మపూర్ణుడనై ఉంటిని, ఆయన నన్ను ఒక లోయలోకి దించెను, ఆ లోయలో ఎండిపోయిన ఎముకలు అనేకములు ఉన్నాయంట. ఎండిపోయిన ఎముకలు అనేకములు ఉన్నాయి. వాటి మధ్యలో నన్ను అటు ఇటు తిరగమనగా ఆ ఎముకలలో నేను తిరుగుతుంటే దేవుడు అంటాడు, యెహెజ్కేలు, ఆ ఎముకలు బతకగలవా అంటే, అయ్యి నాకు తెలవదు ప్రభు, నీకే తెలుసు అంటే నేను యెహెజ్కేలు చెప్పడం జరిగింది ప్రియులరా. అలాంటి పరిస్థితిలో ప్రియులరా యెహెజ్కేలుతో అంటాడు, నువ్వు ప్రవచనమెత్తి ఆ ఎముకలతో నువ్వు మాట్లాడుము. హల్లెలూయా. నువ్వు ప్రవచనమెత్తి ఆ ఎముకలతో మాట్లాడుము. యెహోవా ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాటలు మీరు ఆలకించండి. ఏమంటున్నాడు? ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట మీరు ఆలకించండి అన్నప్పుడు యెహెజ్కేలు ప్రవచనమెత్తి, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట మీరు ఆలకించుడే. ప్రియులరా, ఎందుకంటే ఎండిపోయిన ఎముకలు అనేకం ఈ లోకములో కదా. ఈ లోకములు అనేకమైన ఎండిపోయిన ఎముకలలాగా మనం పడి ఉన్నాం కదా. దేవుని మనకు వాటికి జీవం పోసి ఈ లోకంలో నేను చాలామంది చూడండి పిల్లరా, సేవకులు ఎవరు పెట్టిన సాక్షి మంచివాడు ఎవడో లేడు కదా. నేను మంచివాడినయ్యా, నేను నీతిమంతుడినయ్యా అని సేవకుడు చెప్పే సేవకుడు 100కి 90% మొత్తం వీళ్ళు ఒక 10 మంది ఉంటారేమో. ఒక తల్లిదండ్రులు వాళ్ళు సేవ చేస్తే వీళ్ళు సేవ చేసిన వాళ్ళు. కానీ నాలాంటి వాళ్ళు అన్ని అక్రమాలు, అన్యాయాలు, పాపాలు చేసి మరణపు స్థితిలో ఉన్నప్పుడు డాక్టర్ల వల్ల కానప్పుడు పిల్లరా దేవుడు ఏం చేశాడు? లేవనెత్తుకున్నాడు. హల్లెలూయా. అందుకనే ప్రియులరా, కీర్తన గ్రంథము 40వ అధ్యాయంలో ఒక మాట రాయబడదు. కీర్తన గ్రంథం 40వ అధ్యాయంలో ఒక మాట రాయబడదు, చూసుకుందాం. అక్కడ యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు సెవియొగ్గిన మొర ఆలకించును. నాశనకరమైన గుంటల నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకి లేవనెత్తును. నా పాదములు బండ మీద నిలిపి ఆయన నా అడుగులు స్థిరపరచును. పిల్లలు చూశారా, ఆయన ఏమంటున్నాడు అక్కడ? దావీదు ఏమంటున్నాడు? నేను యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొని ఉంటిని. పిల్లలు, ఈ రోజుల్లో మనం ఏం చేయాలంటే దేవుని కొరకు మనము కనిపెట్టుకొని ఉండాలి, సహనము కలిగి ఉండాలి ప్రియులరా. ఇప్పుడు నేను దేవుని పరిచర్యలోకి వచ్చేళ్ళకి ఎన్ని సంవత్సరాలు పట్టిందంటే 20 సంవత్సరాలు పట్టింది ప్రియులరా. ఎన్ని సంవత్సరాలు? 20 సంవత్సరాలు పట్టింది ప్రియులు. ఎందుకంటే 2004లో నా జీవితం ఎలా ఉందంటే భయంకరమైన జీవితం ప్రియులరా. ఎందుకంటే ఎలాగనే ఒక మా ఫ్రెండ్కి బాగలేకపోతే నీ నాదెల్ల నాయనగారి చేత తీసుకుపోయి ప్రార్థన చేపించమంటే నేను అనేవాడిని, ఏయ్ నాదెల్ల నాయనగారు ప్రార్థన చేస్తే తగ్గితే, ఆ మనవాక ముసలమ్మ నా వస్తే ప్రార్థన చేసి తగ్గితే ఈ హాస్పిటల్ ఎందుకురా, ఈ భూత వైద్యులు ఎందుకురా అని వాళ్ళని హేళన చేసి ప్రియులరా, నేను ఎక్కడికి వెళ్ళి ఐసేపాలెము తీసుకెళ్ళి అతనికి అంతరం వేయించి కడియాల హాస్పిటల్లో చేర్చి వచ్చా. అయితే తెల్లారి పొద్దున్న నేను కూర్చొని సిగరెట్ తాగుతుంటే పిల్లరా హఠాత్తుగా పడిపోయా పిల్లలు. లేచి ఏం జరిగిందంటే అక్కడ చాలామంది పెద్దవాళ్ళు అన్నారు, ఎందుకురా నీళ్ళు అంత గర్వం, ఆ నాదిల నాయనగారిని తిడితే, ఏసైని తిడితే, ఆ మనవాక ముసలమ్మని తిడితే దేవుడు చూస్తా ఊరుకుంటాడంటరా అని వాళ్ళు నన్ను హేళనగా మాట్లాడినప్పుడు, అరే పోండ్రా బాబు ఇవన్నీ ఒట్టి మాటలే కానీ దేవుడు యేసుప్రభు ఏడుండి, దేవుడు ఏడుండి అనేవాడిని, బాధ పెట్టేవాడిని ప్రియులరా. అలాంటి నా జీవితంలో నా పతనము ప్రారంభమైంది. హల్లెలూయా. నా పతనము ప్రారంభమైంది. అంతకుముందు నేను చక్కగా సింగర్గా పోయేవాడిని, చక్కగా సింగర్గా పోయి చక్కగా పాటలు పాడేవాడిని ప్రియులరా. లారీలు క్లీనర్గా పోయేవాడిని, నా ఇష్టానుసారంగా తిరిగేవాడిని. అప్పుడు డబ్బు కొదవలేదు, ధనానికి కొదవ, నా ఇష్టం చేసి నా ఇష్టం వచ్చినట్టుగా తిరిగేవాడిని ప్రియులరా. రోజు డ్రింక్ లేకపోతే, మందు లేకపోతే చేతులు షేకొచ్చాయి. తాగంగా తాగంగా ప్రియులరా, ఈ యొక్క దేవుణ్ణి యేసు ప్రభుని ఎప్పుడైతే నేను దూషించటం జరిగిందో నాకు చిన్నగా అనారోగ్యం పాలైపోతున్నా. ఒకసారి ఎట్టనే ప్రియులరా, వీరన్నపాలెం అనే గ్రామానికి నేను పొగాకు కొట్టడానికి వెళ్ళినప్పుడు ప్రియులరా, అక్కడ నాకు ఏదో ఒకటి నాకు ఏదో ఒక రోగం సంభవించింది ప్రియులరా. అక్కడ ఒళ్ళంతా వాసి నేను పొగాకు కొడుతూ చేలో పడిపోయా. చేలో పడిపోయినప్పుడు పిల్లరా, అక్కడ డాక్టర్కి అడిగి తీసుకుపోతే వాళ్ళు అన్నారు, ఈ అబ్బాయికి మూత్రపిండాలు పోయినాయేమో అన్నారు. అంటే పిల్లరా, అక్కడ కోడేశ్వరమ్మని మా వదిన అన్నారు, మామది ఆమె నా కొరకు ప్రార్థన చేయటం ప్రారంభించింది. రేత్రి అక్కడ కూర్చొని బాధపడుతుంటే ప్రారంభించి అక్కడ ప్రార్థన చేయటం నా కొరకు జరిగింది పిల్లరా, ప్రార్థన చేసేది. అలాగే నేను తర్వాత వీళ్ళు అన్నారు, వీళ్ళ ఏలుగుచ్చి ఉబ్బిగామర్లు అయినాయా అన్నప్పుడు పిల్లరా, రెడ్డిపాలెము ఇప్పర్ల గ్రామం వచ్చి మా అత్తగారు ఊరు ఇప్పర్ల, అక్కడికి వచ్చి కర్లకుంట గ్రామంలో చెట్టు తిరగేస్తారని చెప్పినప్పుడు పిల్లరా, ఆ గ్రామం వెళ్ళినప్పుడు ఆయన అన్న, నీకు ఎంతమంది పిల్లలంటే ఇద్దరండి అంటే, ఎవరు మొత్తానికి జాతకులు ఉండారు, నువ్వు బతకటానికి కారణం ఏదో ఒక పుణ్యం చేసుకున్నారా అన్నారు. ఎందుకంటే పిల్లలు నేను బతికే అవకాశం లేదు, ఎందుకంటే ఉబ్బి గ్రామంలో ముదిరిపోయినాయి అన్నారు.
ఇంత ఒళ్ళంతా వాసిపోయింది. వాళ్ళు అంటున్నారు తెల్లక పొగ గిట్టింది, బాగా ఒళ్ళు వచ్చింది, తెల్లంగా వస్తున్న మనిషి అన్నారు. ప్రియులరా, వాళ్ళు ఆ చెట్టు తిరిగేసిన తర్వాత మళ్ళీ సన్నంగా అయిపోయా. సన్నంగా అయిపోయిన తర్వాత నడవలేని పరిస్థితులు ఉన్నప్పుడు వాళ్ళు మజ్జిగ ఎల్లిపాయ కారం తినమనేవాళ్ళు. తింటూ కొన్నాళ్ళకి ప్రియులరా చిన్నంగా ఓపిక వచ్చింది. మళ్ళీ నిజామాబాద్ నాట్లకి వెళ్ళాం. నిజామాబాద్ నాట్లకి వెళితే ప్రియులరా అక్కడ నాకు మధ్యాహ్నానికి జ్వరం వచ్చేది, ఒళ్ళు నొప్పులు వచ్చేది, ఊరక దగ్గుతూ ఉండేవాడిని. అక్కడ డాక్టర్లకు అడిగిపోతే వాళ్ళకి అర్థం కాల. వాళ్ళు అన్నారయ్యా లారీలకు పోతున్నా అన్నావు కదా, ఒకసారి రక్త పరీక్ష చేసుకో, దేనికైనా ఇబ్బంది లేదు, ఈ రోజుల స్థితి పరిస్థితి బాగలేదు కదా, హెచ్ఐవి ఉంది కదా అని వాళ్ళు చెప్పడం జరిగితే అది నాకు చాలా భయం వేసింది పిల్లరా. భయం వేసినప్పుడు వీళ్ళు మా అక్కయ్యలు వీళ్ళంతా నాదిల్లగా వేసి నాయనగారు వేసి రక్తం తెచ్చుకుంటారు వీళ్ళు ఎక్కడికి పోయినా. మాది రొంపిచర్ల గ్రామం అయినా ఆదివారం ఆదివారం నాదెళ్ళ నాయన గారికి కాడికి పోతారు. ప్రియులరా, అక్కడికి పోయిన తర్వాత వాళ్ళు ఆ రీతిని ఏం చేశారంటే నాకు ఏసు రక్తం రాశారు. ప్రార్థన చేసి ఏసు రక్తం రాశారు. అంటే ఆనందం ప్రార్థన చేసుకుని వస్తారు. ప్రియులరా, ఆ రేత్రి ప్రార్థన నిద్రపోయేవాడికి ఏసు రక్తం రాసినప్పుడు ఇది నమ్ముతారో నమ్మరు, ఇది మాత్రం సాధ్యం పిల్లలు. నాకు రేత్రి 12 గంటప్పుడు రెండు రక్తంతో తడిసిన పాదాలు కనపడేది. హల్లెలూయా. లేచి ఉలిక్కిపడి లేచి ఇది ఏంది ఈ రక్తం తడిచిన పాదాలు? తెల్లారి పొద్దున వాళ్ళని అడిగితే ఏసై పాదాలంటే నేను అన్నా కదా, మీ పాదాలేం కాదు, మీ పాదాలేం కాదు అన్నారు ప్రియుల అనేవాడిని. అయినప్పటికీ అప్పుడు కొంచెం ఆకలేస్తుంది, చక్కగా దప్పికేస్తుంది, పని చేస్తున్నా. అప్పుడు అనుకున్న, ప్రభువా ఈ నిజామాబాద్ నుంచి నేను గనక ఇంటికి చేరితే అయ్యా నేను చర్చికి వస్తానని ఒక తీర్మానం కలిగి ప్రియులరా నేను చిన్నంగా మనుషులు అనుకుంటే దేవుడు అక్కడ స్వస్థత పరిచి చిన్నంగా ఆ పనికి పోవటం జరిగిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నేను సిగరెట్లు మానల. సిగరెట్లు తాగుతుంటే ఒకరోజు మనీ కుసించిపోతుంటే ఏరే ఒక పాస్టర్ గారు మా ఇంటికి వచ్చాయా, ప్రార్థనకు రారాదా అనేవాడిని. నేను అనేవాడిని, ఏం పని లేదు ఈ పాస్టర్లకు ఎప్పుడు ప్రార్థన ప్రార్థన అనుకొని కొనుక్కునేవాడిని. ఒకరోజు మా బావగారు ఉండి ఎందుకు అనుమానం వచ్చి మరి పెద్ద డాక్టర్ కాడికి తీసుకుపోదాం రమ్మని నర్సాపేటే మరి పెద్ద డాక్టర్ కాడికి తీసుకొస్తే ఆయన రక్త పరీక్ష చేయించి ఎక్స్రా తీపించిన తర్వాత రక్త పరీక్షలు చేసిన అతను అన్నాడు, ఇదిగో నువ్వు వెళ్ళి ఇమ్మీడియట్గా డాక్టర్ కాడికి తీసుకొని పొమ్మన్నప్పుడు నాకెందుకు భయం వచ్చింది. ఇవన్నీ చూసిన తర్వాత నన్ను బయటికి పొమ్మని మా బావని పిలిపించి మా బావ తనంటే తను బతకటం కష్టం, ఇతను పక్కంతా చెడిపోయింది, టీబీ ముదిరిపోయింది, ఒకళ్ళు మీరు డబ్బులు పెట్టినా అతను బతకటం కష్టం అని చెప్పిన తర్వాత మా బావ నా కాడికి వచ్చి ప్రియులరా కళ్ళంట నీళ్లు పెట్టుకున్నాడు. హల్లెలూయా. కళ్ళంట నీళ్లు పెట్టుకుంటే ఏం జరిగింది బావ అంటే ఏం లేదులేయా అంటే ఇంటికి పోదాం పోమని 4 రోజులకి మందులు తీసుకున్నాడు. నేను డైరెక్టర్ మరి పెద్ద గారికి పోయి డాక్టర్ గారు ఏంది అసలు విషయం ఏం జరిగిందంటే ఏం లేదయ్యా చెప్పకూడదు అంటే కాదు నాకు చెప్పాల్సింది చెప్పు అంటే, ఏం లేదురా బాబు, అంతకాడికి నువ్వు అడుగుతున్నావు కాబట్టి నీకు టీబీ జబ్బు ముదిరిపోయింది, మందులోనే నీకు పట్టదు, దయచేసి ఇంక నువ్వు ఎందుకు 4 రోజులు మందులు వచ్చి వాడుకొని మెదలకుండా కూర్చోటే నేను ఉన్న నాలుగు ఉంటే చెప్పడం జరిగిన తర్వాత అప్పుడు నాకు కొనటానికి ఇల్లు కూడా లేదు. ఎందుకంటే నేను మా అత్తగారింటికి వెళ్ళిపోయా 90లో, 98లోనూ మా అత్తగారింటికి వెళ్ళి ఇప్పర్ల గ్రామం వెళ్ళిపోయినప్పుడు అక్కడి నుంచి నేను రొంపిచర్ల వచ్చిన తర్వాత ప్రియులరా ఇది జరిగింది. అయితే మా బావగారు ఉండి ఏమన్నాడంటే, అరే ఎందుకురా పాదం పమ్మన్నప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ప్రియులరా నా జీవితం ఎందుకో ఒక మలుపు తిరుగుతుంది. ఎందుకంటే అప్పుడు అంది ఏమా ఇక్కడ ఏముందంటే, ఇంకనైనా మనం బైబుల్ బట్టి ప్రార్థనకు పోదాం పాయా అంటే ప్రార్థనకి నేను వచ్చేవాడిని కాదు. ప్రార్థనకి నేను వచ్చేవాడిని కాదు. ఇవన్నీ చేసి చేసి ఇప్పుడు బైబుల్ పట్టుకొని ప్రార్థనకు పోదాం అంటే ఏంది కుదరదంటే ప్రియులరా, కాదులే అంటే పోదాం పాయ అంటే నేనే ఎలా ప్రార్థనకు వచ్చేవాడిని, పాపమైన ఘోరమైన పాపాలు చేసిన వాడిని ప్రియులరా, తాగిన ఇష్టానుసారంగా తిరిగేవాడిని ప్రియులరా. ఇప్పర్ల గ్రామంలో మా మామూలు 5 అన్నదమ్ములు ప్రియులరా. ఒకరోజు ఆ ఊరు గ్రామంలో దాసరపాలెం తిరణాలు వచ్చినప్పుడు ఆ తిరణాలకు తాగి బీభత్సంగా చేసి వాళ్ళందరినీ అమ్మటపడి కొట్టేవాడిని. వాళ్ళు ఏం చేశారంటే పిల్లరా, పగ్గాలు ఉంటాయి కదా వ్యవసాయం చేసేవి, 2000 పగ్గాలు ఉంటాయి కదా, ఆ పగ్గాలు తీసుకొచ్చి నన్ను పెటరెక్కలు ఎరగదీసి మంచానికి కట్టేసేవాళ్ళు పిల్లలు. మంచానికి కట్టేసినప్పుడు పిల్లరా ఏం జరిగిందంటే నాకు నా గొంతంతా పగిలిపోయి ఆ తినటానికి అవకాశం తాగటానికి అవకాశం లేనప్పుడు వాళ్ళు ఏం చేశారంటే పిల్లరా, ఏం చేశారంటే డాక్టర్ గారిని తీసుకొచ్చినప్పుడు ఇదంతా గొంతు పగిలిపోయిందమ్మా అబ్బాయికి అన్నప్పుడు ఆ ఇంజక్షన్ ద్వారా సెలాన్ ద్వారా 2-3 రోజులు నాకు అక్కడ ఆహారం పంపించిన తర్వాత అప్పుడు మా అత్తమ్మ ఎందుకు రా ఇక్కడ నీ ఊరు నువ్వు వెళ్ళిపో, ఇక్కడ ఉండటానికి అవకాశం లేదన్నప్పుడు ప్రియులరా గ్రామం నుంచి ఎప్పర్లో వచ్చినప్పుడు ఎప్పర్లో నాకు ఇల్లు లేదు, ఎప్పర్లో నాకు ఇల్లు లేదు ప్రియులరా. అప్పుడు మా మామగారింట్లో మేనమామ గారింట్లో ఉంటుంటే తాగి పండుకునేవాడిని. పండుకుంటే ఏమా ఎటు మారాలని ఒక తీర్మానం కలిగి ఉంది, చనిపోదాం అనుకుందా ఏమో కావాలో చనిపోదాం అనుకొని తీర్మానం కలిగి ఉంటే పిల్లలు దేవుడు నన్ను పిలుస్తున్నాడు. పిలిచి మా మామ అనుకుంటున్నా, మా మామ పిలిచి లే లే అంటుంటే ఏంది మా కేకేసిన, నేను పిలవలేదురా నిన్న అన్న. హల్లిలో చూస్తే ఏముంది, బస్ స్టాండ్లో ఉంటే ఆమె కొన్ని ఆ ప్యాకెట్లు కలుపుకుంది మందు చనిపోవటానికి పిల్లలు. అమ్మాయికి నేను తాగను, ఇంటికి రమ్మని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఆమె చిన్నగా ప్రార్థన చేయటం మొదలు పెడితే ప్రియులు ఒకరోజు ఆమె ప్రార్థన చేస్తుంటే నేను యేసు ప్రభువుని చూపించి నువ్వు ప్రార్థన చేయమని ఎగిరి తన్నటం జరిగింది పిల్లరా.
ఎగిరి తన్నటం జరిగింది. ఇవన్నీ చేసి ఇప్పుడు నేను బైబిల్ పట్టుకొని ప్రార్థనకి ఎలా వచ్చానమ్మా అంటే, లేదులే ప్రార్థనకు పోదాం అన్నప్పుడు పిల్లరా చిన్నగా ఒక బైబిల్ తీసుకొని నాదెల్ల నాయనగారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. నాదెల్ల వారం వారం అక్కడ ఒకరోజు సాక్ష్యం చెప్తే ఇతనే సుంకరుడు అని చెప్పాడు. అయితే ఆ నాదెల్ల ప్రార్థనకు పోవటం జరిగిన తర్వాత అక్కడ నాకు మేలు జరిగింది. ఏ మేలు జరిగిందంటే అక్కడ గవర్నమెంట్ ఈ టీబీ మందులు ఇచ్చే అబ్బాయి నాకు తోడయ్యాడు. అక్కడ ఏందన్నాను అటు ఉన్న కారణం ఏంటంటే, నాకు టీబీ వచ్చిందంటే తగ్గదంట, అందుకే నేను ప్రార్థనకు వచ్చిన తర్వాత కొద్దిగా మెరుగుపడ్డానా అంటే, ఇది కాదులే కానీ మంచిది ప్రార్థనకు రావటం, నేను కూడా ప్రార్థన కాకపోతే దీనికి మందులు వాడదాం రామని నర్సరావుపేట గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చి పరీక్షలు చేపిస్తే ఫుల్గా ఉంది. అబ్బో ఇది కష్టం కదా, మందులు వాడటం కూడా కష్టం అంటే ఆ అబ్బాయి అన్న నా కోసమైనా ఒక 3 నెలలు వాడదామన్న. సరే వాడుతున్నారు, 3 నెలలు వాడినా తగ్గల. పిల్లలు అప్పటికి నేను సిగరెట్లు వేస్తానే ఉండ, తాగుతూనే ఉండా. అప్పుడు ఆ అబ్బాయి అన్నానా, సంపూర్ణం క్రీస్తు నమ్ముకో, ఇంకా నీలో లోపాలు ఉన్నాయేమంటే అప్పుడు మోకరించి ప్రార్థన చేయటం జరిగింది. ప్రభువా, నేను కనుక స్వస్థత పడితే నీ సన్నిధిలో నేను నిలబడతా ప్రభువా అని ప్రియులరా ప్రార్థన చేసుకున్న తర్వాత ఆ మందులు వాడిన తర్వాత 1 నెల, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు వాడిన తర్వాత 5వ నెల చెకప్కు పోవాలి. మందులైన తర్వాత ప్రియులరా 5వ నెల కాటా వేస్తే 38 కేజీలు, మరి పెద్ద హాస్పిటల్లో కాటా వేసినప్పుడు 38 కేజీలు ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్లో కాటా వేసినప్పుడు 60 కేజీలు ఉండ. హల్లెలూయా. ఏం చేస్తున్నారు, ఎలా తగ్గిందంటే నేను చర్చికి వెళ్తున్నానయ్యా, యేసుక్రీస్తు నమ్ముకున్నానంటే ఆయన అండో డాక్టర్ గారు అంతకు మించిన వైద్యుడు లేడు. పిల్లలారా, 6 నెలలు కోర్సు మొత్తం అయిపోయింది. దేవుడు అన్న అక్కడ డాక్టర్ గారు అన్నాడు, మొత్తానికి దేవుడు నిన్ను స్వస్థతపరిచిండ్రా. చూడండి పిల్లలు, అక్కడ గొప్ప సాక్ష్యం. అక్కడ ఆయన డాక్టర్ గారే చెప్పిండు, ఆయనకు మించిన డాక్టర్ లేరు. ఆ కొనసాగుతున్నాం. 2005లో మేము బాప్తిసం తీసుకోవాలనుకున్నాం పిల్లరా. 2005లో పాస్టర్ పౌలరాజు గారు రొంపిచర్ల అందరికీ తెలుసు, కొంతమందికి నర్సాపేట రొంపిచర్ల మండలంలో ప్రియులరా పాస్టర్ పౌలరాజు గారి దగ్గరికి నేను ఆ నాదెల్ల మానుకొని పాస్టర్ పౌలరాజు గారి దగ్గరికి వెళ్ళటం జరిగిన తర్వాత ఆయన 2005లో ప్రియులరా నాకు బాప్తిసం ఇచ్చాడు. బాప్తిసం ఇచ్చిన తర్వాత పిల్లరా తినటానికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేదు పిల్లరా. అబ్బాయి వాళ్ళు అప్పుడు పిల్లలు, ఆ అబ్బాయికేమో 10 సంవత్సరాల, అమ్మాయికి ఒక 5-6 సంవత్సరాలు ఉంటాయి పిల్లరా. మాకు తినటానికి జరగకపోయినప్పుడు పిల్లరా ఏం జరిగిందంటే, అమ్మ ఉపవాసం ఉందావా అంటే ఓ సరేలయ్యా అంది పిల్లరా. మేము ఉపవాసం ఉంటున్నప్పుడు చిన్నపిల్ల కదా, అబ్బాయి హాస్టల్లో ఉండవు చిన్నపిల్ల, కూతురు వచ్చి, నాన్న అన్నయ్య హాస్పిటల్లో ఉన్నాడు, నువ్వు అమ్మేమో కదా ఉపవాసం ఉంటున్నాను, నాకు ఆకలి అవుతుంది నాన్న, నాకు ఆకలి అవుతుంది నాన్న అన్నప్పుడు పిల్లరా మా హృదయాలు ఎంతో బాధ కలిగింది. ఎందుకు ప్రభు ఈ పరీక్ష, ఎందుకు నాయన మాకు ఈ పరీక్ష అని పిల్లరా దేవుని సన్నిధిలో మేము మొరపెట్టుకున్నప్పుడు ఇప్పటి నుంచి మా మామ మా అత్తగారు మాతో పలకని వారు కూడా ఒక బియ్య బస్తాను ఒక 500 డబ్బులు తీసుకొచ్చారు పిల్లరా. డబ్బులు తీసుకొచ్చి ఎందుకు అంత కష్టపడుతున్నారు, ఎందుకు అంత బాధపడుతున్నారు, మాతో చెబితే మేము వచ్చేవాళ్ళం కదా ప్రియులరా. అలాంటి జీవితంలో నేను ముందుకు కొనసాగుతూ దేవుని పరిచర్యలో ముందుకు కొనసాగుతున్నా. అందుకని ఇక్కడ అంటున్నాడు కదా ఆ 40వ అధ్యాయంలో నేను ఇందాక చదివే కదా, సహనముతో నేను యెహోవా కొరకు కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవి యొగ్గున మొరాలకించును, నాశనకరమైన గుంటల నుండి జిగటగల దొంగ ఊబిల నుండి ఆయన నన్ను పైకి లేవనెత్తి నా పాదములు బండ మీద స్థిరపరిచెను. ప్రియులరా, ఇలాంటి విషయాలలో చాలా ఇబ్బంది పడేవాడు. తినటానికి తిండి లేదు. ఈ టీబీ మందులు ఆడేటప్పుడు ప్రియులరా ఆ మజ్జిగ తాగాల ప్రియులరా, మక్కాయోళ్ళు మజ్జిగ 4 రోజులు పోసి, అయ్యా 4 రోజులు పోసి 5వ రోజు అన్నారు, సేవలు బట్టి నేను మజ్జిగ లేవు అన్నారు, మజ్జిగ లేవన్నారు. ఏమొక రోజు నన్ను నా పిల్లల్ని పెట్టుకొని నన్ను ఏం చేసి పోవాలన్నయ్యా, ఉండటానికి ఇల్లు లేదు, ఉన్న డబ్బులన్నీ నిష్ఠానుసారంగా ఖర్చు పెట్టిన, నిష్ఠానుసారంగా జీవించిన, ఎలా బ్రతకాలి మేము, నువ్వేమన్నా అయితే మా పరిస్థితి లేనిది అని ప్రియులరా ఆమె మమ్మల్ని పట్టుకొని వాటేసుకొని ఏడ్చినప్పుడు ప్రియులరా నాకు చాలా బాధ కలిగింది. నేను అప్పుడు అనుకున్న, ప్రభువా స్వస్థత పరిస్తే నీ సన్నిధిలో నీ పరిచర్య చేస్తానయ్యా అని ఒక తీర్మానం కలిగి ప్రియులరా ఎవరు కూడా నన్ను పట్టించుకోవాల, ఎవరు కూడా నన్ను ఆదరించాల ప్రియులరా. అప్పుడు నాకు చాలా బాధేసింది. అనుకున్నా, ఏ మంచి లేదయ్యా నన్ను ప్రేమించుటకు, ఏమిచ్చి రుణం తీర్చనయ్యా, ఏమి లేని దరిద్రుడునయ్యా, నిరుపేదను నేను ఏమి ఇవ్వగలనయ్యా, నిన్నే స్తుతించెదనయ్యా, నీ పరిచర్య చేసేదనయ్యా, నా ప్రియుడా యేసునాథా నీకే స్తోత్రములు, నీవే నా ప్రాణం, నీవే నా ధ్యానం, నీవే నా సర్వము, నీవే నా గ్రయము, నా ప్రియుడా యేసునాథా నీకే స్తోత్రములు. ప్రధాన పాపిన్ పశుడు ప్రాయుడును పందివలే పొర్లితాను, కుక్కవలే తిరిగినాను, అయినా ప్రేమించావు, పాపము క్షమించావు, నా కుమారుడా అన్నావు, నా పరిచర్య చేయమన్నావు. బ్రతకలేనయ్యా నువ్వు లేక క్షణమైనా బ్రతికించావయ్య నీ కృపలో, బలపరిచావయ్య నీ సేవలో, నా ప్రియుడా యేసునాదా నీకే స్తోత్రములు. ప్రియులరా, దేవుడు ఈ రకంగా నన్ను ఈరోజు మీ స్థితిలో ముందు ఉంచాడంటే కష్టాలను, నష్టాల, బాధల, యాధులలో ప్రియులరా, దేవుని కొరకు నేను నమ్మకంగా బ్రతకాలి, దేవుని పరిచర్య చేయాలి, దేవుని సేవ చేయాలని ప్రియులరా నేను ఒక ఆశ. అందుకనే యేసు ప్రభు 12 మంది శిష్యులతో అంటున్నాడు కదా, సర్వలోకమునకు వెళ్ళి మీరు సువార్తను ప్రకటించండి. ప్రియులరా, సర్వలోకానికి నేను వెళ్ళకపోవచ్చు, కానీ ఈ యొక్క సియోన్ గాస్పెల్ టీవీ ద్వారా అనేక మందికి నేను సువార్తను ప్రకటిస్తానని ఒక నమ్మకం కుదిరింది ప్రియులరా. నా వాక్యాలు యూట్యూబ్లో వస్తాయి, ఫేస్బుక్లో వస్తాయి ప్రియులరా, అనేక ఛానళ్ళు కూడా మీరు చూడగలరు. ఎందుకంటే నా ఆశ నిరాశ కాకూడదయ్యా, దేవుడు నన్ను బతికిచ్చాడు, దేవుని సన్నిధిలో నేనున్నాను, దేవుడు నాకు ఎన్ని ఇచ్చాడు, దేవుని కొరకు నేనేమి చేయాలి ఒక తీర్మానం కలిగి ప్రియులరు మీ ముందు నిలబడి ఈ వాక్యం చెప్పడం జరిగింది. పెద్దగా చదువులేని వాడిని ఏదో నా కష్టము చేసి ప్రియులరా దేవుని సువార్తను ప్రకటించాలని ప్రియులరు గమనించండి. చిన్న రేకుల చెట్లు కట్టుకొని డాబా కూడా గట్టు కాకుండా నీ కొరకు నేను బ్రతకాలి, నీ పరిచర్య చేయాలయ్యా, ఈ లోకంలో నేను తీసుకుపోయేది ఏమి లేదు కదా, నాకు పరలోక రాజ్యంలో నువ్వు ఉండవు, పరలోక రాజ్యం నాకు కావాలని ఒక తీర్మానం నేను కలిగి ఉన్న ప్రియులరా. అందుకని నీ పరిచర్య ప్రారంభించు. నా కొరకు, నా పరిచర్య కొరకు మరి ప్రార్థన చేయండి. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. మరి మన మధ్యలో ఉన్న పాస్టర్ డి రమేష్ అయ్య గారు వచ్చి ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలు ఇస్తారు. అందరం కళ్ళు మూసుకుందాం. హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మకమైన దేవుడా, మహోన్నతుడా, మమ్మల్ని మా కన్న తండ్రి, నీ ఘనమైన ప్రేమకు అపారమైన ప్రేమకు వెలలేని స్తుతులు స్తోత్రం మా తండ్రి. నీ దీనదాసు నాయన, నీ కూడా నా తండ్రి నాయన, తను మరణాపాయ స్థితిలో నుండి కూడా నా తండ్రి, తను మరణించే స్థితిలో నుండి నా తండ్రి మీరు కరుణించి ప్రేమించి నా తండ్రి నీ బిడ్డను రక్షించి నీ రక్షణ మార్గంలో నాయన తనను నడిపిస్తూ అనేకులకు నాయన నీ మహిమగల మాటలు నాయన ప్రకటింప చేయాలని తనకి ఆరోగ్యమును ఆయుష్ను అనుగ్రహింపజేసి నీ కృపలో బలపరిచి నడిపిస్తున్న మీ ప్రేమను బట్టి వెల్లడైన స్తుతులు స్తోత్రం తండ్రి. తన సువార్త పరిచర్యలోనైనా భాగంగా నా తండ్రి ఈ సియోన్ గాస్పల్ వారు నా తండ్రి అయినా సహకారులుగా ఉంటూ నా తండ్రి వారి ద్వారాగా నా తండ్రి యూట్యూబ్ల ద్వారా నా తండ్రి అనేకులకు నాయన నీ మహిమగల మాటలు ప్రకటింప చేయుటకు నా తండ్రి ఈ బిడ్డను మీరు ఏర్పాటు చేసుకున్న మీ ప్రేమను బట్టి వెల్లడైన స్తుతులు స్తోత్రం ఆయన. నీ మహిమగల మాటలు విన్న బిడ్డలందరినీ కూడా నా తండ్రి ఆశ్రయించి దీవించమని, ఈ సియోన్ గాస్పల్ను కూడా నా తండ్రి దినదినం నాయన అభివృద్ధిపరచమని, అనేకులు నా తండ్రి నాయన ఈ ఛానల్ నుండి నా తండ్రి అనేకులైన సేవకులు నా తండ్రి నీ మహిమ గల మాటలు అనేక ప్రాంతాలకు వినిపింప చేయులాగున అనేకులైన ఈ స్థలం నుండి నా తండ్రి, ఈ ఛానల్ నుండి నా తండ్రి నీ దీనదాసులు నీ మహిమ గల మాటలు నా తండ్రి అనేకులతో పంచుకున్నటకును మాట్లాడుటకును వారి ద్వారా నా తండ్రి ఏ ఆత్మనైనా మీరు రక్షింపబడాలని నాయన మీరు సంకల్పించి ప్రేరేపణ కలిగింపజేసి ఈ ఛానల్ నాయన మీరు ఏర్పాటు చేసి ఉన్నారు. బిడ్డలు కూడా నా తండ్రి ఎంతో నాయన ప్రయాసాలు కూర్చి నా తండ్రి నీ మహిమ గల మాటలు ఆయన దీనదాసుల ద్వారా వినిపింప చేయాలని అనేకులైన నీ సేవకుని ఏర్పాటు చేసుకొని నీ మహిమ గల మాటలు వినిపింపు చేస్తూ ఉండగా వింటున్న బిడ్డల హృదయంలో మన నేత్రం వెలిగింప చేయమని, నీ మహిమ గల మాటలు ఆయన వారి హృదయం ఫలింప చేయమని, వారు ఫలించి అనేకుల ఫలవంతమైన జీవితాన్ని ప్రకటించుటకు కృపను సహాయమును అనుగ్రహింప చేయమని ఇప్పటి వరకు ఆయన నీ మహిమ గల మాటలు అందించినటువంటి నీ దీనదాసుడు అబ్రహామును బట్టి కూడా ప్రార్థిస్తున్నాను నా తండ్రి. బిడ్డ నా తండ్రి ఇంకనూ ఆయన బలమైన నీ సాధనంగా నీ పనిముట్టిగా నీ బిడ్డను వాడుకొని మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ సహవాసము, జీవం కలిగిన మాటలు ప్రకటింపజేసినటువంటి నీ దీనదాసునికి అతని కుటుంబమునకును ఈ ఛానల్ ద్వారా నా తండ్రి ఎందరైతే వింటున్నారో ఆ బిడ్డలు ఆ కుటుంబాలందరూ కూడా తోడే ఉండి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. అందరికీ వందనాలు ప్రియులరా. ఈ యొక్క ఛానల్ ప్రతి ఒక్క గురువారం రాత్రి 7:30 వచ్చింది. అలాగనే మరి సిఎన్ గాస్పల్ ఆ స్వరాలు కూడా వస్తున్నాయి. ప్రతి ఒక్కరు చూడండి. మా కొరకు మా కుటుంబాల కొరకు ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేట ఆహ్వానం. వందనాలు అందరికీ వందనాలు.